Hello సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేనున్నాను త్రిశూర్ బస్ స్టాండ్ దగ్గర. ఇక్కడి నుంచి వడక్కుమ్నాథన్ టెంపుల్కి వెళ్ళబోతున్నాను. అలాగే చాలా విశేషాలు ఉన్నాయి టెంపుల్ గురించి మాట్లాడుకోవడానికి. ఎందుకంటే కేరళ తీర ప్రాంతం మొత్తం ఏర్పడడానికి ఈ టెంపుల్ కూడా ఒక రీజన్, ఈ స్థల పురాణం కూడా ఒక రీజన్. అది ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. బస్ స్టాండ్ నుంచి వడక్కుమ్నాథన్ టెంపుల్ అయితే వన్ పాయింట్ వన్ కిలోమీటర్స్ ఉంటుంది. నడిచి వెళ్ళిపోవచ్చు, లేదు నడవలేని వాళ్ళు ఉంటే అక్కడ ఆటోలు ఉంటాయి, ఆటో తీసుకొని టెంపుల్ వరకు వెళ్ళొచ్చు. మీరు సికింద్రాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళైతే మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి శబరి ఎక్స్ప్రెస్ అందుబాటులో ఉంది. శబరి ఎక్స్ప్రెస్ డైరెక్ట్ గా త్రిశూర్ వరకు వస్తుంది. అలాగే విజయవాడ నుంచి వచ్చే వాళ్ళైతే వివేక్ ఎక్స్ప్రెస్, కేరళ ఎక్స్ప్రెస్ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఐఆర్సిటీసీ వెబ్సైట్లో చెక్ చేయండి. లేదు మాకంత టైం లేదు, టూ డేస్ మేము వేస్ట్ చేసుకోలేము అనుకుంటే మీరు ఇక్కడికి ఫ్లైట్లో కూడా చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో కొచ్చి ఎయిర్పోర్ట్ ఉంటుంది. అక్కడి నుంచి ఫ్రీక్వెంట్గా బస్సులు ఉంటాయి త్రిశూర్కి, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం వడక్కుమ్నాథన్ టెంపుల్ పార్కింగ్ ఏరియాకి చేరుకున్నాం. ఈ పార్కింగ్ ఏరియా దగ్గర నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి దేవాలయం ఉంటుంది.
ఇప్పుడు నేను వచ్చేసాను వడక్కుమ్నాథన్ టెంపుల్ దగ్గరికి. చూడడానికి టెంపుల్ అయితే చాలా గ్రాండియర్గా ఉంది. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంగణం కూడా చూడడానికి చాలా బాగుంది. మీరే చూడండి ఒకసారి. లోపలికి కెమెరా అయితే అస్సలు అలో లేదు, బయట తీయడానికే చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. చాలా గొప్ప చరిత్ర ఉన్న దేవాలయం. అలాగే ఆది శంకరాచార్యులు వారి జన్మకి ఈ దేవాలయానికి కూడా సంబంధం ఉంది. ఈ దేవాలయంలో ఉన్న శివలింగం ఎప్పుడు ఏర్పడిందో ఎవరికీ తెలియదు, స్వయంభూలింగం. కానీ ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం మాత్రం పదహారు వందల ఏళ్ల క్రితం కొచ్చిన్ రాజులు కట్టించారు. ఇప్పుడు మనం ఈ వడక్కుమ్నాథం దేవాలయం స్థల పురాణం తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు ఈ వీడియో చూడండి. చాలా ప్లేసెస్ ఉన్నాయి త్రిశూర్లో, అవి కూడా చూపిస్తాను. ఆలయ చరిత్ర విషయానికి వస్తే పరశురాముడు సమస్త భూమండలం మీద ఇరవై ఒక్కసార్లు దండెత్తి క్షత్రియులను చంపేస్తాడు. అంటే ఆయన వచ్చిన అవతారమే అందుకోసం.
అలా చంపిన తర్వాత పాప పరిహారం చేసుకోవాలి కదా, లేకపోతే కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అప్పుడు పరశురాముడు ఒక యజ్ఞం చేసి గెలిచిన భూమిని మొత్తాన్ని కశ్యప మహామునికి దానం ఇచ్చేస్తాడు. అలా దానం ఇచ్చేసిన తర్వాత పరశురాముడికి తపస్సు చేసుకోవడానికి భూమే లేకుండా పోయింది. భూమి కోసం వెతుకుతూ ఇక్కడికి వస్తే, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతానికి వస్తే ఇక్కడ మొత్తం సముద్రమే ఉంది. అప్పుడు శివుడిచ్చిన ఆయుధాన్ని అంటే గొడ్డల్ని సముద్రంలోకి విసిరితే సముద్రుడు పరశురాముడి మీద గౌరవంతో వెనక్కి తగ్గి పరశురాముడు తపస్సు చేసుకోవడానికి భూమిని ఇచ్చాడు. కానీ సముద్రం వెనక్కి తగ్గిన తర్వాత మొత్తం ఉప్పుమయం. అప్పుడు పరశురాముడు శివుణ్ణి సలహా అడగ్గా మహాశివుడు నాగదేవతను పూజించు, విషంతో సర్పాలు ఉప్పుని తీసివేస్తాయి అని చెప్తాడు. అప్పుడు పరశురాముడు శివుడు చెప్పినట్టే చేస్తే నాగరాజు ప్రత్యక్షమై సర్పాలను వదిలి భూమిలో ఉప్పును మొత్తాన్ని తీసేస్తాడు. అలా ఏర్పడిన భూమే ఇప్పుడు నేను తిరుగుతున్న కేరళ, ఇప్పుడు మనం చూస్తున్న కేరళ. లేకపోతే కేరళనే ఉండేది కాదు. దానికి ఆనందించిన పరశురాముడు శివుణ్ణి కుటుంబ సమేతంగా ఇక్కడికి ఆహ్వానిస్తాడు. అంటే శివుడితో సహా పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు వీళ్ళందరినీ ఆహ్వానిస్తాడు. ఇక్కడ ఈ ప్రదేశం స్వామికి నచ్చడంతో ఇక్కడే మర్రి చెట్టు కింద అంతర్ధానం అయిపోయాడు. అలా శివలింగంగా మారిన చోటునే శ్రీ మూలస్థానం అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే శ్రీ మూలస్థానం. తరువాత కొచ్చిన్ రాజులు శివయ్య లింగాన్ని ఇక్కడి నుంచి లోపల ప్రతిష్ఠ చేశారు. కానీ ఇంకొంతమంది స్వయంగా పరశురాముడే ప్రతిష్ఠించాడు అని చెప్తారు. అలాగే పదహారు వందల ఏళ్లకు పైగా ఈ శివలింగానికి అభిషేకం నెయ్యితోనే చేస్తారు. పదహారు వందల ఏళ్ల నుంచి నెయ్యితో అభిషేకం చేస్తున్నారు కదా, నెయ్యితోనే మొత్తం శివలింగం కవర్ అయిపోయి ఉంటుంది. కానీ ఎంత ఎండాకాలంలో కూడా శివయ్యని కవర్ చేసిన నెయ్యి కొంచెం కూడా కరగదు. అభిషేకం నెయ్యినే నాకు ఇక్కడ ప్రసాదంగా ఇచ్చారు లోపలికి వెళ్ళినప్పుడు. నిజంగా ఆ రుచి ఒక అద్భుతం. లోపలికి కెమెరా అలో లేదు, కానీ లోపల దేవాలయం ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. న్యాచురల్ కలర్స్ వాడి, అంటే వెజిటేబుల్స్ లీవ్స్ నుంచి వచ్చే కలర్స్ వాడి చరిత్రని చాలా బాగా చిత్రీకరించారు. మీరు వెళ్ళినప్పుడు చూడండి, ఈ ఆర్కిటెక్చరే అనుకుంటే ఆ ఆర్ట్ అస్సలు మైండ్ బ్లోయింగ్. అలాగే ఇన్ని సంవత్సరాల నుంచి అభిషేకం చేస్తున్నా కానీ స్వామి మీద నెయ్యి అస్సలు చెడు వాసన రాదట. అలాగే పిల్లలు లేని వారు ఈ దేవాలయానికి వస్తే వారికి సంతానం కలుగుతుందని భక్తులు అపారమైన నమ్మకం. దానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ ఉంది. అదేంటంటే కేరళ కాలడి అనే ప్రాంతంలో శివగురు మరియు ఆర్యాంబ అనే దంపతులు ఇక్కడికి వచ్చి పిల్లల కోసం ఈ స్వామిని పూజిస్తే స్వామి ప్రత్యక్షమై మీకు బుద్ధిహీనులైన ఆయుష్ ఉన్న పిల్లలు కావాలా, లేకపోతే జ్ఞానవంతుడైన ఒకే ఒక తక్కువ ఆయుష్ ఉన్న పిల్లవాడు కావాలా అని అడిగాడట. అప్పుడు స్వామిని ఆ దంపతులు నీకే అంతా తెలుసు, నువ్వే ఆ ప్రసాదాన్ని ఇవ్వు అని అడిగారట.
తర్వాత స్వామి అంశతో పుట్టిన వారే ఆదిశంకరాచార్యులు. అంటే ఆదిశంకరాచార్యులకి ఈ దేవాలయానికి సంబంధం ఉంది. ఆదిశంకరాచార్యుల జన్మకి మూల కారణమే ఈ దేవాలయం. చూసారా ఎంత శక్తివంతమైన ఆలయమో. అలాగే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, కేరళలో జరిగే ఉత్సవాల్లో అతి ముఖ్యమైన త్రిశూర్పురం ఉత్సవాలు చాలా ఇంపార్టెంట్. అందరూ దేవీ దేవతలు ఏనుగులతో సహా ఆ ఉత్సవాల్లో ఈ దేవాలయానికి వస్తారు. ముఖ్యంగా పరమేకావు వైష్ణవీదేవి, తిరువంబాడి శ్రీకృష్ణుడు. ఆ రెండు దేవాలయాలను కూడా చూపిస్తాను, దగ్గరలోనే ఉంటాయి. దర్శనం అయితే తొందరగానే అయిపోతుంది, కానీ మగవారు పైన షర్టు తీసేసి వెళ్ళాలి, గుర్తుంచుకోండి. చాలా పవిత్రమైన దేవాలయం, అలాగే చాలా పవర్ఫుల్. ఇప్పుడు దేవాలయానికి వెనుక భాగానికి ఎదురుగా ఉంటుంది. ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం. లోపలికి పంచి కట్టుకుని దర్శనానికి వెళ్ళాలి, లేకపోతే అలో చెయ్యరు.
ఇప్పుడే స్వామి దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చాను టెంపుల్లో నుంచి. ఇప్పుడు ఇక్కడి నుంచి తిరువంబాడి శ్రీకృష్ణ టెంపుల్కి వెళ్దాం. ఇది కూడా త్రిశూర్లో చూడాల్సిన one of the major temple. Vadakkumnathan temple నుంచి తిరువంబాడి శ్రీకృష్ణ టెంపుల్ వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను నేనైతే. కానీ ఈ కేరళలో నాకు నచ్చింది ఏంటో తెలుసా అండి, ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఫుట్పాత్. ఈ ఫుట్పాత్ సిటీలోనే కాదు, మీకు ప్రతి పల్లెటూరులో ఉంటది. నేరో రోడ్లో కూడా ఫుట్పాత్ కి సపరేట్ వదిలేసి ఉంటారు. అంటే నేను కోర్ విలేజెస్ లో కూడా తిరిగా, అక్కడ కూడా ఫుట్పాత్ ఉంటది. చాలా సన్న రోడ్డు అయినా సరే అక్కడ ఫుట్పాత్ ఉంటది. అది గుడ్ థింగ్. దేవస్థానం వాళ్ళ ఆడిటోరియం కౌస్తుభం. సో ఇక్కడ నుంచి అంతా జస్ట్ టూ హండ్రెడ్ మీటర్సే తిరువంబాడి శ్రీకృష్ణ టెంపుల్ కూడా.
ఇప్పుడు మనం వచ్చేసాం తిరువంబాడి శ్రీకృష్ణ దేవాలయం. చాలా పురాతనమైన దేవాలయం, చాలా చరిత్ర ఉన్న దేవాలయం కూడా. సేమ్ గురువాయూరులో ఉన్నట్టే చిన్ని కృష్ణుడు కిలకిలా నవ్వుతూ ఉంటాడు. దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి. ఇక్కడ కూడా స్వామిని ఉన్ని కృష్ణన్ అని పిలుస్తారంట.
ర న ర న ర ను రే.
ఇక్కడి నుంచి అయితే నేను బస్ స్టాండ్కి వెళ్ళాలని దారి తప్పిపోయాను. గూగుల్ మ్యాప్ నన్ను మోసం చేసింది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకు ఒక దేవాలయం కనిపించింది. లోపలికి వెళ్ళి ఇది ఏ దేవాలయం అని అడిగాను, ఎందుకంటే నాకు మలయాళం రాదు కదా. అప్పుడు అక్కడ వాళ్ళు ఇది పున్కున్నం శివ టెంపుల్ అని చెప్పారు. ఇక్కడ శబరిమల వెళ్ళే స్వాములకి సీజన్లో వసతి, భోజనాలు ఏర్పాటు చేస్తారట. అప్పట్లోనే కొచ్చిన్ రాజులు ఈ దేవాలయాన్ని కట్టించారని చెప్పారు. నిజంగా చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పెద్దది కూడా. ఇక్కడ ఆర్కిటెక్చర్ కూడా నాకు అసలు చాలా బాగా నచ్చింది. మీరు త్రిశూర్ వస్తే ఇప్పుడు నేను చెప్పాను కదా దేవాలయాలు, ఇవన్నీ దర్శించండి. నిజంగా చాలా మంచి వైబ్ ఉంటుంది. త్రిశూర్లో నడుచుకుంటూ ఈ దేవాలయాలు దర్శించుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. సంచారీస్, ఇప్పటికైతే ఈ త్రిశూర్లో ఉన్న దేవాలయాల యాత్ర ముగిసింది. నిజంగా చాలా అదృష్టవంతుని నేను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.